నమస్తే and welcome to Hit TV. Darling Prabhas మీద సోషల్ మీడియాలో ఎప్పుడు ఏదో ఒక న్యూస్ ట్రెండ్ అవుతూనే ఉంటుంది. సోషల్ మీడియాలో కొంతమంది ప్రభాస్ ను ఏదో రకంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. ప్రభాస్ కి ఫ్యాన్స్ ఎక్కువ, ఇక ఆయనను చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ప్రభాస్ గురించి పాజిటివ్ గాను నెగిటివ్ గాను ఏదో ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. ఇక తాజాగా ప్రభాస్ భారీ విరాళం గురించి వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ayodhya రామ మందిరానికి hero prabhas భారీ విరాళం ఇచ్చాడు అనే టాక్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఇక కొందరేమో 50 కోట్లు ఇచ్చారని చెప్తున్నారు, ఇంకొందరేమో 20 కోట్లు అని చెప్తున్నారు. ఇలా ప్రభాస్ భారీ విరాళం మీద మాత్రం చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభాస్ 20 కోట్లు ఇచ్చారని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. కాదు కాదు 50 కోట్లు అని ఇంకొంతమంది ప్రచారం చేస్తున్నారు. 50 కోట్ల విరాళం అంటూ వేసిన ట్వీట్ కింద నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఆదిపురుష్ తీసి శ్రీరాముణ్ణి అవమానించాడు, ఆ మాత్రం విరాళం ఇస్తే గాని పాపం పోదు అని కొందరు ట్రోల్స్ చేస్తుంటే, నిజంగా ప్రభాస్ గ్రేట్ అని ఇంకొందరు, నార్త్ లో సింపతి కొట్టివేయాలని చూస్తున్నాడని మరికొందరు కమెంట్స్ చేస్తున్నారు. ఇక 50 కోట్ల విరాళం ఇచ్చాడు, అంతేకాకుండా రామ మందిరం ఓపెనింగ్ రోజు అక్కడికి వచ్చిన వారందరికీ అన్నదానం చేయడం, దాదాపు 300 స్థలాల్లో భోజనాలు ఏర్పాటు చేస్తున్నాడట. దానికోసం 50 కోట్లు ఖర్చు పెడుతున్నాడని ప్రభాస్ విరాళం గురించి వివరించాడు. ఈ వీడియో కూడా నెట్టింట్లో బాగానే వైరల్ అవుతుంది. ఇలా ప్రభాస్ విరాళం గురించి ఎవరికిష్టం వచ్చింది వారు రాసుకుంటున్నారు, ఇక ప్రచారం వేసుకుంటున్నారు కూడా. మరి ఈ వార్తల్లో ఎంత నిజం ఉందని చర్చించుకుంటున్న వేళ అప్డేట్ వచ్చింది. ayodhyaలో రాములోరి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం వేళ ఈ వార్త వైరల్ కావడం, జాతీయ మీడియా కూడా వార్తా కథనాలు రాయడంతో ప్రభాస్ టీం స్పందించింది. ఆ వార్తల్లో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసింది. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit TV.